హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to tasty recipes. ఈరోజు నవరాత్రులు నాలుగవ రోజు నైవేద్యం అల్లం గారెల్ని సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ అల్లం మినపగారెలు చేయడం కోసం నేను ఇక్కడ ఐదు గంటల ముందే మినపగుండ్లని నానబెట్టి పెట్టుకున్నాను. మీరు పొద్దున్నే చేయాలి అనుకుంటే రాత్రిపూట నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ కప్పుతో ఒక కప్పు మినపగుండ్లు నానబెట్టుకున్నాను నేను. ఐదు గంటల తర్వాత మినపగుండ్లన్నీ ఇలా స్ట్రెయిన్ చేసి పెట్టేసుకున్నాను. నాలుగు నుంచి ఐదు గంటలు నానిపోయాయి అంటే మనకి మినపగుండ్లు అనేది సాఫ్ట్గా నానిపోతాయి. ఇప్పుడు గ్రైండ్ చేయడం కోసం చిన్న మిక్సీ జార్ తీసుకొని మూడు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లాన్ని ఇలా ముక్కల్లా కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు తరిగి కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా వేసుకుంటే ఇంకా బాగుంటాయి ఫ్లేవరు. స్ట్రెయిన్ చేసుకున్న మినపప్పుని కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండర్లో కాకుండా మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా చిన్న మిక్సీ జార్ తీసుకుంటే మనకి గ్రైండ్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది. గ్రైండ్ చేసేటప్పుడు ఎక్కువ నీళ్ళు ఒకేసారి వేయకుండా ఒక రెండు ఐస్ క్లిప్స్ కానీ లేదంటే చల్లటి నీళ్ళు రెండు స్పూన్లు కానీ కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ పిండిని గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. స్పూన్తో మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. పిండిని మొత్తాన్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసి గారెలు మనకి క్రిస్పీగా వచ్చి ఆయిల్ పీల్చకుండా ఉండడం కోసం ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేస్తున్నాను. మనం పప్పు నానబెట్టేటప్పుడే ఒక టేబుల్ స్పూన్ బియ్యం వేసి కూడా నానబెట్టేసుకోవచ్చు. కానీ ఇలా పిండి కలపడం వల్ల మినప్పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్ అయినా సరే ఈ బియ్యపిండి వేసి కలిపేసరికి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా పిండి అంతా కలిసేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని టైం ఉంటే ఒక గంట సేపు లేదంటే ఒక అరగంట సేపు అయినా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి బయటికి తీసిన ఈ పిండిలో ఒక్క చిటికెడు వంట సోడా వేసుకోవాలి. మీరు ఒకవేళ గ్రైండర్లో గ్రైండ్ చేసుకున్నట్టయితే వంట సోడా వేయాల్సిన పని లేదు. వంట సోడా పైన రెండు చుక్కలు నీళ్లు వేసి ఇలా బాగా ఫ్లఫీగా వచ్చేంత వరకు, అంతా బాగా కలిసేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉండాలి. గ్రైండర్లో వేసుకుంటే వంట సోడా వేయకుండా ఇలా కలుపుకుంటే చాలు, మనకి పిండి ఫ్లఫీగా వస్తుంది. ఇలా పిండిని ఐదు నిమిషాల పాటు బాగా బీట్ చేసిన తర్వాత ఇప్పుడు వడలు ఎలా వేయాలో చూసేద్దాం. వడలు ఎలా చేసినా సరే చేతికి నీళ్ళ తడి అప్లై చేసుకోవడం మాత్రం కంపల్సరీ. ఇలా చేతికి నీళ్ళ తడి అప్లై చేసుకున్న తర్వాత కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత మధ్యలో హోల్ చేసి ఇలా వేసేసుకోవడమే. చేత్తో చేసుకోలేని వాళ్ళు, చేత్తో ఆయిల్లో వేయలేని వాళ్ళు ఇలా అట్లకాడ తీసుకొని అట్లకాడకి కొంచెం నీళ్ళ తడి అప్లై చేసుకున్న తర్వాత పిండిని తీసి రౌండ్ బాల్ లాగా చేసి ఇలా పెట్టేసుకొని అట్లకాడ పైన రౌండ్గా హోల్ చేసేసుకొని ఇలా ఆయిల్లో వేసేసుకోవచ్చు. లేదు అంటే కవర్ పైన కూడా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఇలా వడల్ని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. సిమ్లో ఉంచుకున్నాము అంటే ఆయిల్ ఎక్కువ పీలుస్తాయి. మరి హై ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా పైన తొందరగా కాలి లోపలంతా పిండి పిండిగా ఉంటుంది. అలా కాకుండా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా తిప్పుకుంటూ ఇలా కాల్చుకోవాలి.
ఫస్ట్ వేసింది కొంచెం తొందరగా ఎర్రబడింది, అందుకోసమే ముందు తీసేసుకున్నాను. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. ఇంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకున్నాము అంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే అల్లం మినపగారెలు రెడీ అయిపోయాయి. చూస్తేనే అర్థమైపోతుంది కదా ఎంత బాగా వచ్చాయో. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఈ పద్ధతి మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చాయో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. Thank you.